హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radha Krishna fashions Guntur. Friends, ఈ శ్రావణ మాసంలో మనం ప్రతిరోజు వీడియోలు వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు చూడండి. మంచి మంచి ఐటమ్స్ అందుబాటు ధరలు ఇస్తున్నాం. ఇంట్లో కూర్చొని మంచి మంచి ఐటమ్స్ షాపింగ్ చేసుకోవచ్చు. Radha Krishna fashions Guntur Vaishnavi complex, shop number one thirty seven, one thirty eight B block. పక్కా wholesale షాప్ అండి, అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అనమాట. మంచి కలెక్షన్ ఈరోజు చూపిస్తున్నాను, చక్కగా సెలెక్ట్ చేసుకోండి. ఇంట్లో కూర్చొని మీకు ఏ శారీ కావాలో టిక్ చేసుకుంటే చక్కగా కొరియర్ చేస్తాను. ఐటమ్ మటుకు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, latest new item, fancy Banaras item అనమాట. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. శారీ చాలా చక్కగా బాగుంటుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి పట్టురాణి కలర్ అండి. Gold colour zari border, four inches zari border వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఇందులో మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అన్ని కూడా ఒకసారి చూపిస్తాను నేను మీకు. డిజైన్ వచ్చేసరికి కంప్యూటర్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి పౌచింగ్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్. చూడండి మేడం, బ్లౌజ్ కూడా చూపించండి. జకార్డ్ బ్లౌజ్ అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ కలర్ వచ్చేసరికి పట్టురాణి కలర్. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. సెకండ్ కలర్ వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్, ఫుల్ డార్క్ కలర్. తెల్లటి వాళ్ళు, చామంచాయ వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి dark navy blue colour combination with gold colour zari బార్డర్తో వచ్చింది. ఎంత లుకింగ్ ఉంది చూడండి. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి బచ్చల పండు కలర్ అనమాట. ఈ ఐటమ్ వాష్ చేసుకోవచ్చండి. ఐటమ్ చాలా చక్కగా ఉంటుంది. చిన్న వయసు పద్దెనిమిది ఏళ్ల వయసు దగ్గర నుంచి అరవై ఐదు వేల అరవై ఐదేళ్ల వయసు వరకు ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవచ్చు. రేటు వింటే ఆశ్చర్యపోతారండి. తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అమ్మే శారీస్ అనమాట. కేవలం ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఉందో. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్. ఫ్యాబ్రిక్ పట్టుకొని చూపించండి మేడం మన మన వాళ్ళకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉంటుందండి. నీట్గా బుట్ట బొమ్మలాగా ఉంటారు శారీ కట్టుకుంటే. మీరు చక్కగా వాష్ కూడా చేసుకోవచ్చు. ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్, చాలా క్లాసీ ఐటమ్ విత్ వాషబుల్ అనమాట. మీకు నచ్చిన చీర సెలెక్ట్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. saree cost వచ్చేసి five hundred rupees plus shipping charges. మన వాట్సాప్ నెంబర్ వచ్చి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామన్న ఆప్షన్ లేదు ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు ఫోన్పే, గూగుల్ పే ఉన్న వాళ్ళు చక్కగా పర్చేస్ చేసుకోండి. సీజన్ టైం కాబట్టి మీకు టైం వేస్ట్ ఉండదు, నాకు టైం వేస్ట్ ఉండదు. మంచి కలెక్షన్స్ అనమాట. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి విపుల్ జార్జెట్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది. ఆరు ముప్పై కొలత వస్తుంది. షోరూమ్స్లో కొనుక్కోవాలంటే ఈ శారీస్ పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉంటాయండి. లైట్ వెయిట్ అనమాట, బరువు ఉండవు sarees. Tone to tone border వస్తుందండి. శారీ ఏ కలర్ అయితే ఉందో బార్డర్ కూడా మనకి విస్కోస్ బార్డర్ సేమ్ కలర్ వస్తుంది. చాలా చక్కగా బాగుంటుంది అనమాట విస్కోస్ బార్డర్. ఇట్లా మధ్యలో మనకి ఫిలిం టైప్లో ఇస్తారు. చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. శారీ కట్టుకుంటే మంచి షైనింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా చక్కటి డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. పళ్ళు కూడా చక్కటి పళ్ళు వస్తుంది. శారీకి తగ్గ బ్లౌజ్ వస్తుంది. ఆరు ముప్పై కొలత వస్తుందండి. కలర్స్ చూపిస్తాను. అసలు కలర్స్ అయితే భలే క్లాస్గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఫస్ట్ కలర్ వచ్చేసరికి నెమిలి పింఛం కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చేసరికి బచ్చలపండు కలర్. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి డార్క్ పచ్చి మామిడికాయ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఫోర్త్ కలర్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ అండి. ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత అందంగా ఎంత చక్కగా ఇచ్చారో. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందన్నమాట. లేడీస్కి చూడగానే నచ్చేసే కలర్స్ అనమాట అన్నీ కూడా. అండ్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి dark red maroon colour, mehndi colour. Colour combination చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. అండ్ ఇది వచ్చేసరికి జెట్ బ్లాక్ కలర్ అండి. ఈ మధ్యకాలంలో బ్లాక్ శారీస్ ఏం రావట్లేదు, ఇందులో కంపెనీ వాడు మనకి బ్లాక్ ఇచ్చారు. ఎంత క్లాసీగా ఉందో చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోండి. cost కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. మార్కెట్లో పద్నాలుగు వందలు పదమూడు వందలు అమ్మే శారీస్ విపుల్ శారీస్ అంటారు. cost కేవలం ఆరు వందల యాభై రూపాయలండి.
క్వాలిటీ క్వాలిటీ
చాలా బాగుంటాయి శారీస్.
చాలా
మొత్తం టోటల్గా ఎనిమిది కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసరికి పట్టురాణి కలర్.
అది wholesale షాప్ అన్నమాట.
చూసారుగా ఎంత చక్కగా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా బాగుందన్నమాట. శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి అసలు. చాలా చక్కటి కలెక్షన్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ శారీ టోటల్గా కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా ఉంటుందండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు, ఆరు ముప్పై కొలత వస్తుంది ఫ్రెండ్స్. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ టిక్ చేయండి, నాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చక్కగా మీ అడ్రస్కి మేము కొరియర్ చేస్తాము. డిటీడీసీ కొరియర్ ద్వారా వస్తాయి, పోస్టల్ ద్వారా వస్తాయి. శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ ఇస్తున్నాము. సో ఎవరు వీడియో చూసిన వెంటనే మిస్ అవ్వకండి, ఆర్డర్ పెట్టుకోండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. లైక్ కూడా చేస్తే ఇంకా నీకు మంచి మంచి వీడియోలు నేను చాలా అందుబాటు ధరల్లో ఇస్తుంటాను. ఇంకా ఈ వీడియో కూడా చాలా మందికి రీచ్ అవుతుంటుంది. ఓకేనా friends? Radhakrishna fashions, Guntur, Vaishnavi complex, shop number one thirty seven, one thirty eight, B block. Super collections అండి, భలే ఉంటాయి మన దగ్గర శారీస్ అన్నీ కూడా. హలో ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈరోజు మనం చూపిస్తున్న ఐటమ్స్లో ఇది కూడా ఒక బ్యూటిఫుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్లో trending ఏంటంటే ప్లెయిన్ శారీస్కి వర్క్ బ్లౌజెస్ వచ్చేవి బాగా అడుగుతున్నారు కస్టమర్స్, బాగా లైక్ చేస్తున్నారు, పర్చేస్ చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుందండి, ఇటాలియన్ ఫ్యాబ్రిక్ అనమాట. Light weight, rough and tough use use చేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు మీరు. ప్రతి శారీకి శారీకి తగ్గ కాంబినేషన్ ఇచ్చారండి. బ్లౌజెస్ కూడా విత్ సాటిన్ బార్డర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కలర్స్ అయితే మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. cost అయితే కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. మీకు ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు, కొరియర్ చేస్తాము. saree cost వచ్చేసి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మంచి సడింపు కూడా ఉంది, శారీ కూడా మంచి కళగా ఉంది. చిన్నపిల్లలకైతే మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు. ఉద్యోగస్తులు అయితే కనుక చక్కగా శారీస్ ఉపయోగించుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Full rough and tough quality అండి. లైట్ వెయిట్, మంచి ఫ్రెండ్లీ నేచర్ ఫ్యాబ్రిక్ అండి. చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. చూడండి ఎంత చక్కగా ఉందో ఫ్యాబ్రిక్.
కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. పిస్తా గ్రీన్ కలరు, బిస్కెట్ కలరు, కనకాంబరం colour, fancy green colour and దూప్షాయి colour. టోటల్గా ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. చక్కటి కాంబినేషన్ ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. కేవలం మూడు వందల రూపాయలు. షిప్పింగ్ ఛార్జెస్ ఒక శారీ తీసుకుంటే అరవై రూపాయలు, రెండు తీసుకుంటే ఎనభై రూపాయలు, మూడు తీసుకుంటే వంద రూపాయలండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చారండి బ్లౌజ్ కూడా. అండ్ మన PhonePe number, Google Pay number వచ్చి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి.